వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మాదిగ ఐక్యత. ఈరోజు ఘనంగా అమరవీరులకు నివాళులు అర్పిస్తున్నాము అంటే మాదిగ జాతి యావత్తు గర్వించదగ్గ దినమని గుర్తు చేసుకోవాలి. మార్చి 1వ తారీఖున మరి మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల మేరకు మన కోసం, మన మాది బిడ్డల కోసం ఇగో 11 మంది మరి మరణించడం జరిగింది. ఆ మాది జాతి ఎంత దూరం అయితే ఉన్నదో అంత వాళ్ళకు కూడా ఈ 11 మంది ఆదర్శం. ఈరోజు వర్గీకరణ అమల్లోకి ఉన్నదంటే కారణము మరి అన్న యొక్క ఆదేశం. ఆ ఆదేశం ఏమంటే 59 ఉపకులాలు ఉన్నాయి కదా, ప్రతి కులానికి సమాంతరంగా జనాభా లెక్క సమాంతరంగా ప్రకారంగా ఈరోజు SC వర్గీకరణ చెందాలంటే రావాలంటే మరి ఇట్లాంటి అమరవీరులు జ్ఞాపకం చేసుకొని నివాళులు అర్పిస్తున్నామంటే మరి అందరూ మాదిగ జాతి కూడా గర్వించదగ్గ ఉన్నామని ఆశిస్తున్నాను.
రిజర్వేషన్ పోరాట సమితి చేపట్టిన అనేక కార్యక్రమాల్లో మాదిగ జాతికి సంబంధించిన బిడ్డలు ఎంతో మంది అసువులు బాసినారు. వారికి మనము ఈరోజు ఘనమైన నివాళి అర్పిస్తూ ఈరోజు మనము ఇక్కడ కూడుకొని వారి యొక్క ఆశయాలేంట మనమందరం నడుస్తామనే ఉద్దేశంతో అందరము చేతబూని ముందుకు వెళ్తున్నాం. దీనికి ప్రత్యేకంగా సహకరిస్తున్న ఎమ్మిగనూరు MRPS కమిటీ చాలా ముందుండి ఇలాంటి కార్యక్రమాలు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. ఎమ్మిగనూరు తాలూకా MRPS కమిటీకి ఎంఈఎఫ్ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాము. మనకు తెలుసు, 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేకమైన పోరాటాలు చేసి SC వర్గీకరణను ఒక తాటిపై తీసుకొని వచ్చి ఇప్పుడు పక్కన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అమలుకు ఉంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా SC వర్గీకరణ చేపట్టే దిశగా దానికి మెడలు వంచి మనము ఖచ్చితంగా ఆ పోరాట దిశగా మనము పయనించాల్సి ఉంది. అదేవిధంగా SC వర్గీకరణ చేసే ప్రయత్నంలో ఆనాటి ప్రభుత్వాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గాంధీ భవన్ దుర్ఘటనలో దామోదర మాదిగైతేనేమి, సురేంద్ర మాదిగైతేనేమి అసువులు బాసినారు. అలాంటి నాయకుల యొక్క కుటుంబాలకు మన MRPS అయితేనేమి, ఎంఈఎఫ్ అయితేనేమి అనేక సహాయ సహకారాలు అందించి మన ఈ మధ్యనే విన్నాం, ఆ అమరవీరు యొక్క కూతురు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయింది. అదంతా మన యొక్క ఐక్యత, మనమందరం కలిసి ఆ వారి కుటుంబానికి చేయూతనివ్వడం వల్లే ఈరోజు మనము అమరవీరుల యొక్క ఆశయాన్ని తీర్చిన వాళ్ళైతాం. అదేవిధంగా ముగుతి ప్రతాప్ ద్వారా మనం తెలుసుకున్న విషయాలు కొన్ని ఉన్నాయి. నేను మన ప్రాంతంలో కూడా చాలా మంది చాలా కుటుంబాలు తమ కుటుంబాలకు ఆ ఇబ్బంది కలిగే విధంగా ఉండకోకుండా వాళ్ళు MRPS పోరాటంలో, వర్గీకరణ పోరాటంలో జైలు పాలై వాళ్ళు అసూలు బాసినారు. వాళ్ళందరికీ కూడా మనము అమరవీరులకు చెందించినట్లే వాళ్ళు మన SC వర్గీకరణలో అమరవీరులుగా నిలిచిపోయినారు. అలాంటి కుటుంబాలను మనము ఖచ్చితంగా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ప్రాంతంలో ఎవరైతే ఆ అసూలు బాసినారో వర్గీకరణ సమయంలో అలాంటి కుటుంబాలకు మనమందరం కలిసి చేయూతనిచ్చి ఆ కుటుంబాలు చదివే మంచి పిల్లవాళ్ళని మనము చదివించి మన యొక్క ఆశయాలను నెరవేరుద్దాము. ఖచ్చితంగా ఒక 2-3 కుటుంబాలను దత్తత తీసుకొని ఖచ్చితంగా మనము అమరవీరుల కుటుంబాల యొక్క బిడ్డలను బాగా చదువుకొని ఏ ఆశయంతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించినారో ఆ రాజ్యాంగం వైపు మనం ఆ పిల్లలని తీసుకెళ్ళినప్పుడే ఈ అమరవీరులకు మనము ఘనమైన నివాళి అర్పించిన వాళ్ళమైతాము. కాబట్టి ఎంఈఎఫ్ అయితేనేమి, మిగతా అన్ని సంఘాలు అయితేనేమి, అనుబంధ సంఘాలు ఖచ్చితంగా అలాంటి కుటుంబాలను మనము చేద తీర్చినప్పుడే మనము ఈ ఆశయాలు నెరవేరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఒక ఫ్యామిలీని నేను దత్తత తీసుకొని ఆ ఫ్యామిలీలో ఉన్న ఆ కొడుకు కానీ కూతురు కానీ చదివించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా MRPS Mandakrishna Madiga నాయకత్వంలో మరి ఈ రోజున మాదిగలందరినీ కూడా ఒకే వేదిక పైకి చేర్చి మరి గత 30 సంవత్సరాల నుంచి కూడా మరి వందల సంవత్సరాల నుంచి కూడా విద్యకి, ఉపాధికి, అధికారానికి దూరం ఉన్నటువంటి మాదిగలను చైతన్యం చేసి ఒకే వేదిక పైన చేర్చడము, అలాగే మరి ఈ అమరవీరులు మాదిగ అమరవీరులకు దక్కవలసినటువంటి గౌరవాన్ని కూడా మందకృష్ణ మాదిగ గారు గుర్తించి ఈరోజు నివాళులర్పించడము ప్రత్యేకంగా వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అలాగే మనం ఒక విషయం మనం గుర్తు చేసుకుంటే మన శత్రువులను మనం మొదటగా గుర్తించాలి. మన శత్రువులు ఎవరని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే మరి చాలామంది కూడా మన వాళ్ళకు విద్య లేకపోవడము, తర్వాత గ్రామానికి దూరంగా ఉండడము, అలాగే అస్పృశ్యత, అంటరానితనము, కుల వివక్షత, తినడానికి తిండి లేకపోవడము, ఇలాంటి సందర్భాల్లో మరి మన జాతి మాదిగ బిడ్డలు కావచ్చు, అలాగే ఎస్సీలో ఉపకులాలు కావచ్చు, మరి రాజ్యాధికారానికి కూడా దూరంగా ఉన్నారు. మనం ఒకసారి మన శత్రువులు మనం గుర్తించాలి. ఎందుకంటే మరి SC వర్గీకరణ భాగంలో, అలాగే మరి SC ST atrocity case విషయంలో కూడా అప్పుడు సుప్రీంకోర్టులో చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయని చెప్పి వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందుకనే SC ST atrocity కేసులు ఎత్తివేయాలని చెప్పి అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు మరి మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ ఉపకులాలు కూడా SC ST atrocity case ఉండాలని చెప్పి పోరాటంలో భాగంగానే ఆ రోజులో మరి ఆ ఉద్యమము ఉధృతంగా యుద్ధంగా ప్రకటించినప్పుడు దాన్ని కంట్రోల్ చేయలేక చాలా మందిని కూడా కాల్చి చంపడం జరిగింది. మరి ఈ రోజున మనం SC ST atrocity case ఇంకా మన దగ్గర ఉందంటే వీళ్ళు ప్రాణత్యాగం చేసినందువల్లనే ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అలాగే మన శత్రువులు మనం గ్రహించాలి. అగ్రవర్ణాలు ఉన్నటువంటి అనేక బూర్జువా పార్టీల్లో రెడ్లు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు వీళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళ రాజకీయ భాగంలో మరి బీసీల పైన మన ఎస్సీ వాళ్ళతో అక్రమ కేసులు పెట్టియడము, వాళ్ళని తీసుకుపోయి జైలు వేపించడం, అందులో భాగంగా ఇవన్నీ కూడా ఫాల్స్ కేసులు అని చెప్పి supreme court SC ST atrocity కేసులు తొలగించాలని చెప్పి కొంతమంది డిమాండ్ చేయగా మరి మన మాదిగలు అలాగే ఉపకులాలు పోరాటం చేయడం జరిగింది. మరొకసారి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటే మరి మహారాష్ట్రలో రాజ్యాంగ సభకు అంబేద్కర్ని ఎన్నిక చేసుకోవడానికి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము మనువాదులు కుట్ర చేసి అంబేద్కర్ని ఓడించడం జరుగుతుంది. అలాగనే మరి పంజాబ్లో జైపూర్ అనే జిల్లాలో చండాలులు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, చండాలులు ఐదో వర్ణంకు సంబంధించిన వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, విద్యకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, అధికారం అంటే తెలియని వాళ్ళు, ఓటు అంటే తెలియని వాళ్ళు, మరి అంబేద్కర్ని మీరు మంచి ప్రపంచ జ్ఞాని, మీరు ఆది సంభూతులు, మీరు దైవ జ్ఞాని కలిగినటువంటి మీరు ఇక్కడ నుంచి ఓడిపోవడం చాలా బాధాకరం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మండల నాయకత్వంలో చండాలులు అంబేద్కర్ని తీసుకెళ్లి పంజాబ్లో జైపూర్ అనే జిల్లా నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యసభకు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి నేడు మనం మన శత్రువులు మనం గ్రహించకపోతే అది వర్గీకరణ కావచ్చు, అధికారం కావచ్చు, విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, వీటన్నింటిలో కూడా మనం కోల్పోతామని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి MRPS నియోజకవర్గం ఇన్ఛార్జి నాయకులు గారు ఎంసీ గిడ్డయ్య గారికి, అలాగే ఎంఈఎఫ్ తాలూకా అధ్యక్షులు మన సుధాకర్ సార్ గారికి, అలాగే అనుబంధ సంఘాలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.